వర్క్ ఫ్రమ్ హోమ్ అంటున్నారు, ఎవరు క్లారిటీ ఇవ్వట్లేరు, ఎవరు వీడియోలలో డీటెయిల్స్ చెప్పట్లేరు. మేము ఇంట్లో ఉండి సంపాదించుకోవాలి, మా ఖర్చులకు మేము సంపాదించుకోవాలి అనుకునే వాళ్ళకైతే ఈ వీడియో అయితే మొత్తం చూసేయండి, క్లారిటీగా అర్థమవుతుంది. అసలు ఎలా ఏం చేయాలి ఏంటి అనేదంతా నేను వీడియోలో అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ అయితే చేసేసిన. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హలో అండి, welcome to Swapna vlogs 1819. ఏంటి వర్క్ ఫ్రమ్ హోమ్ అనింది అక్క, మాకేం అర్థం కావట్లేదు, ఏం చేయాలి ఎలా చేయాలి అనుకుంటున్నారు కదా. అయితే ఇప్పుడైతే క్లారిటీగా చెప్తున్నాను చూడండి. మీరైతే కొంతమంది ఏం చేస్తున్నారంటే జాయిన్ అవ్వండి అనేసి అంటే మాత్రం మెంబర్షిప్ తీసుకుంటున్నారు. ప్లీజ్ మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వడం కోసం మెంబర్షిప్ అయితే తీసుకోకండి. ఏదో సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు మాత్రం మెంబర్షిప్ తీసుకోండి. అంతేగాని మీరు మెంబర్షిప్ తీసుకుంటేనే అమౌంట్ పెట్టి మెంబర్షిప్ తీసుకుంటేనే వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవుతాం అనుకునే వాళ్ళు మాత్రం అది కాదండి. నేను వాట్సాప్ గ్రూప్ అనేది ఏమంటారు యూట్యూబ్ కమ్యూనిటీలో అయితే పెట్టిన. యూట్యూబ్ కమ్యూనిటీ ఓపెన్ చేసిరంటే మీకు అక్కడ గ్రూప్ లింక్ అనేది కనిపిస్తుంది. ఆ గ్రూప్ లింక్ని టచ్ చేసిరంటే ఆటోమేటిక్గా మీరు గ్రూప్లో జాయిన్ అయిపోవచ్చు. అంతేగాని కొంతమంది ఏం చేస్తున్నారంటే తెలియక జాయిన్ బటన్, ఇప్పుడు మన ఛానల్ పక్కన జాయిన్ బటన్ ఉంటుంది కదా, దాన్ని నొక్కి మెంబర్షిప్ తీసుకుంటున్నారు. ప్లీజ్ అలా అయితే చెయ్యకండి, ఎందుకంటే మీరు తెలిసి తెలియక అమౌంట్ పెట్టి అయితే తీసుకుంటున్నారు. అందుకోసమే నేనైతే చెప్తున్నాను. ఇంక ఇప్పుడు అది ఎలా జాయిన్ అవ్వాలి ఏం చేయాలి అనేది అయితే నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా చూడండి. ఇప్పుడైతే చూడండి, నేనైతే నా హస్బెండ్ ఫోన్లో నుండి ఎలా జాయిన్ అవ్వాలి వాట్సాప్ గ్రూప్లో అనేది అయితే చూపిస్తున్నా. నేనైతే ఇప్పుడు యూట్యూబ్ అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత సబ్స్క్రైబ్ ఉంది కదా, సబ్స్క్రిప్షన్ అయితే ఓపెన్ చేయండి. ఈ సబ్స్క్రిప్షన్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ నాది ఉంది కదా, నేను ఇక్కడ నా ఛానల్ ఉంది కదా, నా ఛానల్ అయితే ఓపెన్ చేస్తున్నా చూడండి. నా ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత ఇలా అయితే ఓపెన్ అవుతుంది. ఇలా ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ విజిట్ ఛానల్ అయితే ఓపెన్ చేయండి. విజిట్ ఛానల్ ఓపెన్ చేసిన తర్వాత కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇక్కడ జాయిన్ అనేది ఇది నొక్కుతున్నారు. ఇది నొక్కి ఇలా మెంబర్షిప్ తీసుకుంటున్నారు. ప్లీజ్ ఇదైతే కాదండి, ఇదైతే ఏంటంటే అమౌంట్ కట్ అయిద్ది, మళ్ళీ అలాగే ఇది మెంబర్షిప్ అన్నమాట. ఇది మెంబర్షిప్ ఆప్షన్. ఇలా మీరు జాయిన్ నొక్కి ఇట్లా మెంబర్ ఇది తీసుకుంటే మాత్రం 29 ఇలా 59 ఇలా ఉంది కదా, ఇదైతే అమౌంట్ కట్ అవుతుంది. ఇది ప్లస్ మెంబర్షిప్ అండి. మెంబర్షిప్ అయితే తీసుకోకండి. అంటే మీరు సపోర్ట్ చేయాలి అనుకునే వాళ్ళు తీసుకోండి, కానీ జాయిన్ అవ్వడం కోసం అయితే తీసుకోకండి. ఇప్పుడు వాట్సాప్ గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలో చూపిస్తున్నా చూడండి. ఇక్కడ మనకు సబ్స్క్రైబర్ జాయిన్ కమ్యూనిటీ ఉంది కదా, ఇక్కడ కమ్యూనిటీ అనేది ఓపెన్ చేయండి. కమ్యూనిటీ ఓపెన్ చేయగానే మీకు ఇక్కడ వాట్సాప్ గ్రూప్ అనేది కనిపిస్తుంది కదా, ఇది వాట్సాప్ గ్రూప్ లింక్ చూడండి. నేను 5 డేస్ అవుతుంది గ్రూప్ లింక్ పోస్ట్ చేసి. ఇప్పుడు ఇదైతే నేను వాట్సాప్ గ్రూప్ని అయితే టచ్ చేస్తున్నా చూడండి. ఇలా టచ్ చేసిరంటే మీకు ఆటోమేటిక్గా అదైతే ఓపెన్ అయిపోతుంది చూడండి. ఇదిగోండి ఓపెన్ అయిపోయింది కదా. ఇక్కడ రిక్వెస్ట్ టు జాయిన్ అని ఉంది కదా, మీరు దీన్ని టచ్ చేయండి. దీన్ని టచ్ చేసిరంటే ఆ రిక్వెస్ట్ అనేది వెళ్ళిపోతుంది. రిక్వెస్ట్ అనేది వెళ్ళిపోయిన తర్వాత ఇంకా దాన్ని నేను యాక్సెప్ట్ చేస్తే మీరు గ్రూప్లోకి జాయిన్ అయినట్టు. ఇంకా అర్థమైందని అయితే అనుకుంటున్నా. అర్థమైంది కదా అందరికీ. అర్థం కాకపోతే నాకైతే కామెంట్ చేయండి, నేను రిప్లై ఇస్తాను మీకు.
మీకు గ్రూప్లో ఎలా జాయిన్ అవ్వాలి అనేది క్లారిటీ అర్థమైందని అయితే నేను అనుకుంటున్నానండి. అర్థం కాకపోతే నాకు కామెంట్ అయితే చేయండి. ఇంకా ఎలా ఏంది అనేది అయితే మాత్రం ఇదైతే రీసేలింగ్ బిజినెస్ అండి. ఇది నేనైతే హోల్సేల్ టు హోల్సేల్ అయితే మీకు ఇస్తాను. మీరు నేను గ్రూప్లో అప్లోడ్ చేసిన ఫొటోస్ అండ్ పిక్స్, వీడియోస్ అవన్నీ మాత్రం మీరైతే స్టేటస్ పెట్టుకోండి, లేదంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, లేదంటే యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ అలా అప్లోడ్ చేసుకొని మీరు కొంచెం మార్జిన్ చూసుకొని అయితే సేల్ చేసుకోవాలండి. మీరు ఎంత మార్జిన్ చూసుకొని సేల్ చేసుకుంటున్నారో ఆ మార్జిన్ అనేది మీకు వచ్చేస్తుంది, నా అమౌంట్ అనేది నాకు వచ్చేస్తుంది. మీరు దీంట్లో ఓ లక్షలు లక్షలు వస్తాయని అయితే నేను చెప్పట్లేదండి. మీరు సేల్ చేసుకునే దాన్ని బట్టి అయితే మీకు వస్తుంది. మీరు ఒక ఎన్ని two items, 3 items, ఒక 10 ఐటమ్స్ అలా సేల్ చేసుకుంటే దాన్ని బట్టి మీకు మార్జిన్ అయితే వస్తుంది. మీరు ఎంత మార్జిన్ చూసుకుంటున్నారో అంత మార్జిన్ అయితే వస్తుంది. ఇది కూడా ఎవరు ఫ్రీగా అయితే ఇవ్వరు కదండి. ఇప్పుడు ఇంట్లో కూర్చొని మనకు స్టాక్ లేకుండా, మనం ఖర్చు పెట్టకుండా, నేను ఖర్చు పెట్టుకొని నేను రిస్క్ చేసి మీకు ఇస్తున్నాను. ఇలా కూడా ఎవరు ఇవ్వరు కదా. ఒక్కసారి ఆలోచించండి. కొంతమంది ఏమంటున్నారంటే వీళ్ళకే పెద్ద ఏదో వచ్చేస్తుంది, ఇదంతా ఫేకు అని అయితే అంటున్నారు. ఫేకు అదంతా అయితే ఏమి ఉండదండి నా దగ్గర. నేనైతే నిజాయితీగా చెప్తున్నాను. ఫేక్ అనేది ఉంటే మాత్రం నేనైతే కంపల్సరీ మీరు గ్రూప్లో జాయిన్ అవ్వాలంటే మెంబర్షిప్ తీసుకోండి అనేది చెప్పేదాన్ని కదా. మీకు తెలియక మీరు మెంబర్షిప్ తీసుకుంటుంటే కూడా వద్దండి, మెంబర్షిప్ తీసుకోకండి, మీకు తెలియక తీసుకుంటున్నారు అనేది నేను చెప్పేదాన్ని కాదు. నేనైతే ఎలాంటి ఫేక్ అయితే లేదండి. మీరు ఎంత వర్క్ చేసుకుంటే, ఎంత రీసేల్ చేసుకుంటే అంత అయితే మీకు కమిషన్ అయితే వస్తుంది. జాయిన్ అవ్వాలనుకునే వాళ్ళు జాయిన్ అవ్వండి, చేయాలనుకునే వాళ్ళైతే చేసుకోండి. Thank you for watching. Bye bye. Next వీడియోలో కలుద్దాం.